లార్డ్. ఆది కాండము 35వ అధ్యాయము 5వ వచనాన్ని చూసుకుందాం. వారు ప్రయాణమై పోవునప్పుడు దేవుని భయము వారి చుట్టూ ఉన్న పట్టణముల మీద నుండెను గనుక వారు యాకోబు కుమారులను తరుమలేదు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చుట్టూ ఉన్న పట్టణాల మీద దేవుని భయం ఉంది. దేవుడు ఒక భయంకరమైన ఒక స్థితిని ఇచ్చేసినాడు. వారి హృదయంలో భయం ఉండిపోయింది. యాకోబును, యాకోబు పిల్లలను, వారి కుటుంబాన్ని ఏ హాని వారు చేయలేకపోయినారు, వాళ్ళని ముట్టలేకపోయినారు. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీ చుట్టూ దేవదూతల కాపుదల ఉంది, దేవుని కాపుదల ఉంది. నీవంటే ఇతరులు భయపడే విధంగా దేవుడు ఆ భయాన్ని ఇతరులకు పుట్టించగలడు. నీ శత్రుల బారి నుంచి దేవుడు నిన్ను కాపాడగలడు. క్షేమకరమైన ప్రయాణం కూడా దేవుడు నీకు అనుగ్రహించగలడు. హల్లెలూయా. మరి దేనికి భయపడుతున్నావో, ఏ వ్యక్తులకు భయపడుతున్నావో, ఏ శత్రువుకు భయపడుతున్నావో వారి నుండి దేవుడు నిన్ను కాపాడుతాడు. ఆమేన్. ఇక్కడ వాక్యాన్ని మనము ధ్యానం చేసుకున్నట్లయితే యాకోబుకు కష్టం వచ్చింది, శ్రమ వచ్చింది, బాధలో కన్నీటిలో ఉన్నాడు. ఎందుకంటే తన కుమార్తెను ఒక వ్యక్తి, షెకెము అనే వ్యక్తి ఆయన చెరిపేసినాడు. షెకెము కొడుకు కదండి. మరి ఆ విధంగా ఈ చెడిపివేయబడ్డ బిడ్డ గురించి బాధపడుతుంటే మరి యాకోబు యొక్క కుమారులు షిమ్యోను, లేవి వెళ్ళి అక్కడున్న ఊరి ప్రజల్లో చాలా మందిని చంపేసినారు కోపం మీద. మరి ఈ ప్రాంతంలో బతుకు దేవుడా అని వచ్చి బతుకుదాం అనుకుంటే వీళ్ళొచ్చి ఇది ఈ పని చేసినారు ఏంది నా కొడుకులు, మరి పరిస్థితులు అన్నీ ఏంది వ్యతిరేకంగా ఉన్నాయి, మరి ఊరి వాళ్ళు నాకేమన్నా హాని చేస్తారా, నన్నేమన్నా ఇబ్బంది పెడతారా, నా మీద పగ తీర్చుకుంటారా, నా పిల్లలకి ఏమన్నా హాని చేస్తారా అని యాకోబు భయపడతా ఉన్నాడు, ఆందోళన చెందుతా ఉన్నాడు. అలాంటి సమయంలో దేవుడు యాకోబుకు ప్రత్యక్షమైనాడు. హల్లెలూయా. దేవుడు ప్రత్యక్షమై యాకోబుతో మాట్లాడుతూ, యాకోబు నీవు బేతేలుకు వెళ్ళు, ఎక్కడైతే నువ్వు నీ అన్న అయిన ఏశావు నుంచి పారిపోయినావో, ఎక్కడైతే నువ్వు నాతో నిబంధన చేసినావో ఆ బేతేలుకు వెళ్ళు. బేతేలు అనగా హౌస్ ఆఫ్ గాడ్, దేవుని గృహము, దేవుని మందిరం. ఆ ప్రాంతానికి వెళ్ళు, ఈ ప్రాంతంలో ఉండొద్దు, నీవు ప్రయాణమే బయలుదేరంటే యాకోబు లేచి తన కుటుంబంతో సహా ప్రయాణమే వెళ్తున్నాడు. కానీ చుట్టూ ఉన్న ప్రజలు అతన్ని ఏమీ చేయలేకపోయినారు. దేవుని భయము వారి మీద ఉన్నది. ఆ చుట్టూ ఉన్న ప్రజలు యాకోబును ముట్టలేకపోయినారు. యాకోబు క్షేమకరమైన ప్రయాణము చేసినాడు. హల్లెలూయా. ఈరోజు ఈ వాక్యం వింటున్న నిన్ను కూడా దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, కాపాడుతాడు. నీ శ్రమల్లో నీకు తోడుగా ఉంటాడు. శత్రువు నుంచి కూడా నీకు ఏ హాని కలగకుండా దేవుడు కాపాడి గమ్యస్థలానికి నిన్ను చేర్చునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. మంచి ఆరోగ్యం, ఐశ్వర్యం, దీవెన అనుగ్రహించండి. వారి జీవితంలో ఉన్న కష్టాలు, శ్రమల్లో నుంచి వారిని విడిపించండి. వారి చుట్టూ శత్రువులు ఉంటే ఆ శత్రువులకు భయం పుట్టించండి. గమ్యస్థలానికి నీ బిడ్డలను చేర్చమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham.
దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు ఈ యొక్క వాగ్దానము వీడియో మీకు వస్తూ ఉంటుంది. ప్రతిరోజు వచ్చే వీడియోని మీరు చూడండి. ఇతరులకు కూడా ఒక 10 మెంబర్స్ కన్నా మీరు ఈ వీడియోని షేర్ చేయండి. మరి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలు ఏమన్నా ఉంటే నాకు ఫోన్ చేయండి, నేను మీకోసము ప్రార్థన చేస్తాను. మరి ప్రతిరోజు ఫోన్ కాన్ఫరెన్స్, వాట్సాప్ కాల్లో కూడా ప్రార్థన జరుగుతుంది. మరి మీరు కూడా అందులో జాయిన్ అయ్యి మరి ఆ లైవ్లో వాక్యం వినొచ్చు. నేను మీకోసం ప్రార్థన చేస్తాను. ఆ కాన్ఫరెన్స్లో కూడా ప్రతిరోజు ఉదయం 6 గంటలకు, మళ్ళీ రాత్రి 9 గంటలకు 2 టైమ్స్ ఉంది. మీరు అందులో జాయిన్ అవ్వచ్చు. వివరాలకై నాకు ఫోన్ చేయండి, నేను మీకు తెలియజేస్తాను. కింద కనిపిస్తున్న ఈ నంబర్కి 8801822777 ఈ నంబర్కి ఫోన్ చేసినట్లయితే నేను మీకోసం ప్రార్థన చేస్తాను. మరి కాన్ఫరెన్స్ వివరాలు కూడా మీరు కనుక్కోవచ్చు. మరి ప్రతిరోజు ఈ వీడియో మీకు వస్తూ ఉంది, ఇతరులకు మీరు షేర్ చేయండి. మళ్ళీ తిరిగి రేపు ఉదయం కొత్త వీడియోతో కలుసుకుందాము. అంతవరకు దేవుని మహాకృప మీకు తోడే ఉండును గాక. ఆమేన్. God bless you.